V T V.
Kothapeta division పరిధి ఎస్ఆర్ఎల్ కాలనీలోని యంగ్ మాన్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నెలకొల్పిన వినాయకుడికి ఘనంగా పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ అన్నదాన కార్యక్రమానికి ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, కార్పొరేటర్ నాయకోటి పవన్ కుమార్, వివిధ పార్టీల నాయకులు, ప్రముఖులు పాల్గొని గణనాథుని దర్శించుకున్నారు. అనంతరం అసోసియేషన్ సభ్యులు వారిని సన్మానించారు. ఈ సందర్భంగా అసోసియేషన్ సభ్యులు మాట్లాడుతూ గత పద్దెనిమిదేళ్ల నుండి ఇక్కడ గణేశుణ్ణి ప్రతిష్ఠించి పూజలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ గణేష్ నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా పూజలు, హోమాలు, దాండియా, భజనలు, ఆటలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు ఎంతో వైభవంగా నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. ప్రతి ఏటా నిర్వహించే అన్నదాన కార్యక్రమంలో దాదాపుగా రెండు వేల ఐదు వందల మందికి పైగా కాలనీ వాసులు, భక్తులు పాల్గొంటారని పేర్కొన్నారు. ఆ వినాయకుడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో తోట మధు యాదవ్, శైలేందర్, హరీష్, కార్తీక్, నితిన్, అభిలాష్, విక్కీ, సంతోష్ తదితర అసోసియేషన్ సభ్యులు, మహిళలు, పిల్లలు, పెద్ద ఎత్తున పెద్దలు పాల్గొన్నారు.
రాజ్ కీ జై.
యంగ్ మ్యాన్ యూత్ అసోసియేషన్ ఈ గణపతి కార్యక్రమాలు మేము గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి జరుపుతున్నాము. రంగరంగ వైభవంగా మా గణనాథుడు ఇక్కడ రోజు రోజున పూజలు అందుకుంటూ ఇక్కడ ఉన్న భక్తులందరికీ కోరికలు తీరుస్తూ దినదిన అభివృద్ధి చెందుకుంటూ ఇక్కడ ఉన్న కాలనీ వాసులైనా మా ఉన్న టీం మెంబర్స్ అయినా ప్రతి సంవత్సరం కొద్ది కొద్దిగా పెరుగుతూ వెళ్తుంది. మా ఏవైనా ప్రోగ్రామ్ జరుపుతున్నా ఏది జరిగినా కానీ అన్నదాన కార్యక్రమం అయినా సరే, భజన కార్యక్రమాలు, ఇలాంటి కార్యక్రమాలు మేము ఎన్నో జరుపుతున్నాము. ఇది మాది పద్దెనిమిదో సంవత్సరము. కావున ఇక్కడ ఉన్న మా మెంబర్స్ అయినా సరే, మా కాలనీ వాసులు అందరూ కలిసి కలిసికట్టుగా జరుపుకుంటాం మేము ఇక్కడ అంతా పండుగని.
జై బోలో గణేష్ మహారాజ్ కీ జై.
గణేష్ మహారాజ్ కి జై. మా దగ్గర దాదాపుగా ఒక రెండు వేల మంది నుంచి రెండు వేల ఐదు వందల మంది దాకా జరుపుకుంటాం మేము. ప్రతి సంవత్సరం ఇలానే ఉంటుంది మా దగ్గర. మీరు ఒకసారి చూసుకుంటే మీ అందరికీ తెలుస్తుంది. ఒకసారి చాలా ఘనంగా జరుగుతుంది మా దగ్గర ఏ కార్యక్రమం అయినా. భక్తులు అట్లా రద్దీగా వచ్చి మా కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని అందరికీ మనవి. బోలో గణేష్ మహారాజ్ కి జై.
మహారాజ్ కీ జై. అసోసియేషన్ మెంబర్స్ అందరం కలిసి చేస్తాము. గత పద్దెనిమిది ఏళ్ళ సంది చేస్తున్నాము. రంగరంగ వైభవంగా ఏ కార్యక్రమం అయినా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఆ దేవుని కృప మాకు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాము. కాలనీ వాళ్ళ సపోర్టు, మా ఫ్రెండ్స్ సపోర్టు, అందరి సపోర్టు ఉన్నది. Thank you so much. జై బోలో గణేష్ మహారాజ్ కీ.